Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్ళి పార్ట్ 22. మాల్లో కలిసిన వ్యక్తి నుండి తప్పించుకోవడానికి ఆరుష్ చెయ్యి పట్టుకొని మనం వెళ్దాం, మీకు లేట్ అవుతుంది అంది నయని. తనకేమీ వర్క్ లేకపోయినా వెళ్దాం అంటుందేంటి అనుకొని ఓకే మళ్ళా కలుద్దాం అని చెప్పి అతను అడ్రస్ అడిగితే చెప్పి బయటకొచ్చాడు ఆరుష్. బయటకొచ్చే వరకు ఏం మాట్లాడకుండా ఆరుష్ చెయ్యి ఇంకా లాస్య చెయ్యి పట్టుకొని లాక్కు వెళ్తున్నట్లు నడుస్తున్న నయనిని వెనుక నుండి చూసి ఇప్పుడు ఇంకా అందంగా తయారయ్యావుగా అనుకొని ఆరుష్ ఇచ్చిన అడ్రస్ చూస్తూ మామూలుగా అయితే ఈ వీక్ వెళ్ళిపోవాలి, కానీ ఇప్పుడు వెళ్ళను. దొరక్క దొరక్క నువ్వు దొరికితే నిన్ను వదులుకోవడానికి నేను పిచ్చివాడినా? అప్పుడు తప్పించుకున్నా ఇప్పుడు తప్పించుకోలేవు అనుకున్నాడతను. ఇక కారు ఎక్కాక కూడా టెన్షన్గా ఉన్న నయనిని చూసి what happen, is everything okay అన్నాడు ఆరుష్. హా అని ఒక్క నిమిషం ఆగి అలా ఎవరికి పడితే వాళ్ళకి అడ్రస్ ఎలా ఇచ్చేస్తారు అని అడిగింది నయని. తను నీకు తెలిసిన వాళ్ళు అన్నట్లు మాట్లాడావు కదా, అందుకే ఇచ్చాను అడ్రస్. దానిలో ప్రాబ్లం ఏంటి అన్నాడు ఆరుష్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అని చెప్తే అన్ని విషయాలు చెప్పాలి తన గురించి, లేనిపోని రిస్క్ ఎందుకు అన్నట్లు అనుకుని ఏం లేదు అని మాత్రం చెప్పింది నయని. కానీ ఆమె ఫేస్లో టెన్షన్ చూసి తన అసిస్టెంట్కు మాల్ నేమ్ టైం చెప్పి నయనితో మాట్లాడిన పర్సన్ డీటెయిల్స్ ఇమ్మీడియట్గా కావాలి అని చెప్పాడు ఆరుష్. ఇంటికి వచ్చాక కూడా నయని డల్గా ఉండటం అర్థమయ్యి ఎక్కువ కదిలించలేదు. ఇక తన వర్క్లో పడిపోయాడు. ఈవినింగ్ కూడా నయని పార్కుకు రాను అని చెప్పడంతో ఇద్దరే వెళ్ళారు. ఆరుష్ పార్క్లో ఉన్నప్పుడే అసిస్టెంట్ కాల్ చేసి అతని పేరు బాలా అని, నయని వాళ్ళ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేసేవాడు అని, తర్వాత మీనా అంటే మోహన్ వాళ్ళ అక్కను పెళ్లి చేసుకున్నాడు అని, కానీ పెళ్ళైన కొంతకాలానికే వాళ్ళకి ఏదో గొడవ అయ్యింది అని విడిపోయారని చెప్పాడు ఆరుష్ పర్సనల్ అసిస్టెంట్. ఓకే అంటే అతను మోహన్కు భావన, మరి నయని ఎందుకు అంత టెన్షన్ పడుతుంది, అందుకేనా నా గురించి చెప్తే బాగోదు అనుకుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆరుష్. ఇక లాస్య హెల్త్ వల్ల తొందరగానే ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇంటికి వచ్చేసరికి కూడా ఇంకా ఏదో ఆలోచనలో ఉన్న నయనిను ఇంకోసారి అడిగాడు ప్రాబ్లం ఏంటి, ఆఫ్టర్నూన్ నుండి అలా ఉన్నారు అని. ఏం లేదు అని చెప్పి డిన్నర్ తర్వాత తన రూమ్కి వెళ్ళిపోయింది నయని. నెక్స్ట్ డే పొద్దున రమేష్ గారు ఫోన్ చేసి అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి మొన్న వచ్చినప్పుడు ఒక ల్యాండ్ చూసాం కదా అని, అది నచ్చింది అని, ఆ ల్యాండ్ రిలేటెడ్ పార్టీ వాళ్ళ సర్వే ఇంజనీర్ అక్కడే ఉన్నాడు అని ఒకసారి మాట్లాడమని అతనికి నిన్ను కలవమని చెప్పాను. నీకు నచ్చితే ఓకే అనుకుంటే తొందరలోనే కంపెనీ పెట్టడానికి పర్మిషన్ అప్లై చేద్దాం అని ఆరుష్తో చెప్పారు ఆయన. మరోవైపు నయనిలో నిన్న ఉన్న డిస్టర్బెన్స్ ఇప్పుడు లేదు. నిజంగానే ఒకసారి కనిపించాడు.
అడ్రస్ ఇచ్చినా అతను ఇంటి దాకా రాడు. ఒకవేళ వచ్చినా ఆరుష్ గారు ఇంట్లోనే ఉంటారు. అయినా బాలాకు భయపడ్డానికి తను ఇప్పుడు నయని కాదు, నయని ఆరుష్ చక్రవర్తి అనుకోగానే ఎందుకో తన నేమ్ పక్కన ఆరుష్ నేమ్ ఉండటంతో ధైర్యంగా అనిపించింది నయనికి. నేను తనని యాక్సెప్ట్ చేస్తున్నానా? మోహన్ని ఇంత తొందరగా మర్చిపోయానా? లేదు, అలా ఎలా మర్చిపోయాను అనుకొని మోహన్తో చిన్నప్పటి నుండి ఉన్న మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని you are my best friend Mohan, నా కష్టంలో ఎప్పుడూ నన్ను వదలలేదు నువ్వు అనుకుంటూ ఉంది నయని. అలా డైనింగ్ టేబుల్ దగ్గర నుంచొని ఆలోచనలో ఉన్న నయనిని చూసి ఏం థింక్ చేస్తున్నారు అన్నాడు అప్పుడే వస్తున్న ఆరుష్. ఇంకా నిన్న చూసిన అతని గురించి టెన్షన్ పడుతుందేమో అని ఏదో ఆలోచిస్తున్న నయని మోహన్ గురించి అని అంది ఫాస్ట్గా. అలా అన్నాక తనేమన్నదో రియలైజ్ అయ్యి ఎవరితో అన్నాను అనుకుంటూ ఉంటే స్టెప్స్ దిగి ఉన్న ఆరుష్ను చూడగానే ఎలానో అనిపించింది నయనికి. ఆరుష్కి కూడా నయని మోహన్ గురించి అనగానే ఎందుకో చివుక్కుమంది. తనకు నయని పాస్ట్ తెలిసినా మోహన్ తన హస్బెండ్ అని తెలిసినా కూడా అతని గురించి ఆలోచిస్తున్నా అంటే ఎలానో అనిపించింది ఆరుష్కి. అది నయని మీద ప్రేమ అంటే కాదు, నయనికి కూడా గిల్ట్గా అనిపించింది ఆరుష్తో అలా అన్నందుకు. ఈలోపు లాస్య రావటంతో ఆ టాపిక్ డైవర్ట్ అయ్యింది. టిఫిన్ చేశాక లాస్య ఎడ్యుకేషన్ గురించి మాట్లాడి తన బర్త్ సర్టిఫికేట్ అడిగాడు. సరే అని చెప్పింది నయని. ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ అడిగి స్కూల్ అడ్మిషన్ తీసుకునేలోపు కొంచెం బేసిక్ నేర్పించాలి అని ఒక టీచర్ని అరేంజ్ చేద్దాం అనుకున్నారు. ఇంకో వారం గడిచింది. బాల ఆ ఇంటి వైపు కూడా రాకపోవడంతో నయని తన గురించి పూర్తిగా వదిలేసింది. ఈ మధ్యలో నయని ఇంకా ఆరుష్ కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వడం స్టార్ట్ చేశారు. లవ్ అని కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ అని కూడా కాకుండా నార్మల్గా ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక అనుకున్నట్లుగానే లాస్య కోసమని ఒక టీచర్ రావడం, లాస్యకు బేసిక్ నేర్పించడం స్టార్ట్ చేశారు. లాస్య ఫాస్ట్గానే గ్రాస్ప్ చేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నారు. ఇంతలో ఆరుష్ ఒకసారి వెళ్ళి వాళ్ళు తీసుకున్న సైట్ని చూసొచ్చాడు. అతనికి ఆ సైట్ ఓకే అనిపించడంతో ఒకసారి ఆ సైట్ రిలేటెడ్ ఇంజనీర్ని కలుద్దామని చెప్పి ఇంటికి రమ్మని చెప్పాడు ఆరుష్. రమేష్ గారు ఎక్కడా కూడా ఆరుష్ ఐడెంటిటీ రిలీజ్ చేయకపోవడంతో ఆరుష్ ఫుల్ నేమ్ ఆరుష్ చక్రవర్తి అని చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆ సైట్ వాళ్ళకు కూడా తమ మనిషి వచ్చి డీల్ చేస్తారు అని చెప్పాడు. కానీ అది తన సన్ అని ఎక్కడా చెప్పలేదు రమేష్ గారు. నెక్స్ట్ డే పొద్దున్నే వాచ్మెన్ వచ్చి ఇలా ఇంజనీర్ వచ్చాడని అతన్ని ల్యాండ్లో కూర్చోబెట్టానని చెప్పడంతో ఆరుష్ ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు వాళ్ళకి వాటర్ ఇద్దామని బయటకు వచ్చిన నయనికి అక్కడ కూర్చున్న బాల కనిపించగానే చేతుల్లో ఉన్న ట్రే కింద పడిపోయింది. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూసిన బాల నవ్వుతూ, హాయ్ నయని, ఎలానో ఈ వర్క్ కోసం కలవాల్సింది మిమ్మల్ని అని ఇంతకాలం నేను డిస్టర్బ్ చేయలేదు, నన్ను మిస్ అయ్యావా అని అడిగాడు. అతను అడిగిన దానికి చిరాగ్గా చూస్తూ వెనక్కి తిరిగి ఎవరైనా వస్తున్నారా అన్నట్లు చూసుకుంది. ఎవరూ లేకపోవడంతో పిచ్చి వేషాలు వేయకు, మోహన్ చేతిలో తిన్నది సరిపోలేదా, మళ్ళా ఇలాంటివి చేస్తున్నావు అంది నయని. ఎందుకు మర్చిపోతాను ఆ మోహన్ గాడిని, ఆ మోహన్ను మర్చిపోలేదు, వాడి దెబ్బ మర్చిపోలేదు, ముఖ్యంగా నా కూతుర్ని కూడా మర్చిపోలేదు అన్నాడు బాల నవ్వుతూ. ఆ లాస్ట్ మాటకి నయని కంగారు పడిపోయింది. నీ కూతురేంటి, ఏం మాట్లాడుతున్నావంది. అబ్బా మరీ అంత నటించకు, నా కూతురు ఎవరో ఎక్కడ ఉందో నాకు తెలియదనుకుంటున్నావా అని. అవును, నువ్వు అలా అంటుంటే నాకు డౌట్ వస్తుంది, కొంపదీసి నాకు పుట్టలేదా అన్నాడు బాల. ఛీ నోర్ముయ్, అది నోరేనా అంది నయని అసహ్యంగా. కూతురు అంటే కాదు అంటావు, నాకు పుట్టలేదా అంటే ఇలా అంటావు, అది సరే కానీ నీ కొత్త మొగుడెక్కడా అన్నాడు బాల. అతను అన్నదానికి సీరియస్గా చూస్తూ ముందు బయటకు వెళ్ళు నువ్వు అంది నయని. నీ కొత్త మొగుడు ఆఫీస్ వాళ్ళు కొన్న సైట్ రిలేటెడ్ వచ్చాను, నన్ను పొమ్మంటే నీ మొగుడు జాబ్ ఫట్ అన్నాడు బాల. నీకు అర్థం కావటం లేదా అని నయని అంటూ ఉంటే సారీ లేట్ అయ్యింది అనుకుంటూ వచ్చిన ఆరుష్ను చూసి లోపలికి వెళ్ళిపోయింది నయని. కింద పడిన గ్లాస్ వాటర్ చూస్తూ what happened అని అక్కడ ఉన్న బాలను చూసి మీరు అన్నాడు ఆరుష్. నేను అని ఒక కార్డ్ చూపించి సైట్ రిలేటెడ్ వచ్చాను అని మాట్లాడుతూ ఉన్నాడు బాల. కానీ అతని చూపు నయని వెళ్ళే వరకు అటే ఉంది. అతనిచ్చిన స్మైల్ చూస్తూ ఒకసారి బాలాను చూశాడు ఆరుష్. బాలా చూపు నయనిని ఫాలో అవ్వడం తెలుస్తూనే ఉంది ఆరుష్కి. అందుకే సౌండ్ వచ్చేలా ఫైల్ క్లోజ్ చేసి సైట్ దగ్గరకు వెళ్దాం అని చెప్పాడు ఆరుష్. ఆరుష్ ఫుడ్ తినకుండా వెళ్తున్నాడు అని బయట బాలా ఉన్నాడు అని నయని బయటకు రాకుండా మనీని పంపింది. తొందరగా వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళాడు ఆరుష్. దారిలో నార్మల్గా మాట్లాడుతూ ఆరుష్ నయని మ్యారేజ్ గురించి అడిగాడు బాలా. మీకెందుకు అన్నాడు ఆరుష్ స్ట్రేట్గా. ఆరుష్ నుంచి ఆ ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయని బాలా లేదు నార్మల్గా అడిగాను అన్నాడు వేరే మాట మాట్లాడుతూ. బాలా మోహన్ వాళ్ళ సొంత అక్క హస్బెండ్ అంటే నయనికి చాలా దగ్గర ఉన్నట్లే కదా. అయినా కూడా ఇతను ఎందుకు నా దగ్గర నుంచి నయని తెలుసు అని చెప్పట్లేదు? నయని కూడా ఇతన్ని చూడగానే డిస్టర్బ్ అవుతూ ఉంది. ముందు ఇదేంటో కనుక్కోవాలి అనుకొని ఆ ప్రాజెక్ట్ వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాడు ఆరుష్. నయని కూడా ఆరుష్ వెళ్ళిన దగ్గర నుంచి బాలా గురించి ఆలోచిస్తూ ఉంది. మళ్ళా తన లైఫ్లో అతన్ని చూస్తా అనుకోలేదు, అసలు చూడాలి అనుకోలేదు నయని. కానీ ఈ సైట్ వర్క్ అంటే మళ్ళా మళ్ళా కలుస్తూ ఉంటాడు అనుకొని అతని గురించి ఆలోచిస్తూ ఉంటే మీనా ఒకరోజు మన ఆఫీస్లో వర్క్ చేస్తున్న బాలాను లవ్ చేశాను అని ఇంట్లో చెప్పడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో అతన్ని గుడిలో పెళ్లి చేసుకోవడం, ఇంకా తప్పక ఇంటికి తీసుకురావటం, వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉండటం, బాలా మంచివాడు అని అందరూ నమ్మటం, ఈలోపు మీనా ప్రెగ్నెంట్ అని తెలియడంతో అందరూ హ్యాపీగా ఉండటం, కానీ ఈలోపు బాలా తనతో సరిగ్గా బిహేవ్ చేయకపోవడం జరిగింది. ఒకసారి అందరూ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తను రూమ్లో ఒక్కతే ఉన్నప్పుడు బాలా రూమ్లోకి వచ్చి తనతో మాట్లాడడానికి ప్రయత్నించడంతో తనకేదో తేడాగా అనిపించి బయటకు వెళ్ళబోతుంటే అతను తనను రూమ్లో నుండి బయటకు వెళ్లకుండా ఆపి తన మీద పడబోతుంటే మోహన్ వచ్చి ఆపి పిచ్చ కొట్టుడు కొట్టడం, పోలీసుకు అప్పజెప్పాలి అని ట్రై చేస్తే అత్తయ్య వద్దు అనటం, ఆ తర్వాత అతను కంపెనీలో చేసిన ఫ్రాడ్స్ అన్నీ బయటకు రావడంతో అతన్ని క్షమించను అని చెప్పి మీనా అతన్ని వదిలేసి ఇంట్లో ఉండటం అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి నయనికి. మోహన్ వాళ్ళు ఉన్నంత వరకు బాల తన జోలికి రాకుండా వాళ్ళు చనిపోయాక ఒంటరిగా ఉంటే ఇంటికి రావడం, ఏదో ఒకటి ఇబ్బంది పెట్టడం చేసేవాడు బాల. నీకు నేను సిస్టర్ అవుతాను, బుద్ధుందా అంటే అసలు వాళ్ళే లేనప్పుడు ఈ రిలేషన్ ఏంటి అని ఇంకా ఇబ్బంది పెట్టడం, ఇంకా తట్టుకోలేక ఆ ఊరు వదిలి వచ్చేయటం అన్నీ గుర్తు తెచ్చుకొని మళ్ళా నా లైఫ్లో ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉన్నాను, మళ్ళా వాడొచ్చి ఏం తుఫాను సృష్టిస్తాడు అనుకుంటూ అసలు ఆరుష్కి చెప్తే అని ఆలోచించి వద్దు, ఇప్పుడిప్పుడే లాస్యను దగ్గరికి తీసుకుంటున్నాడు, నాతో కూడా మంచిగా ఉంటున్నాడు, అలాంటిది ఇప్పుడు ఇవన్నీ తెలిస్తే అనుకొని కానీ చెప్పాలి, లేకపోతే ఆ వేస్ట్ ఫెలోని దగ్గరికి రానిస్తున్నారు అనుకుంది నయని. మరోవైపు సరయు అలానే ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంది. ఆరుష్ కావాలి అనే తనకు ప్రాక్టీస్ అవుతుంది అని కొన్ని ప్రాజెక్టులు తను తీసుకొని అవి కంప్లీట్ చేసి కొంచెం చిన్నవి సరయుకి ఇవ్వడం స్టార్ట్ చేశాడు. తనకు వచ్చే ప్రాజెక్ట్ మెయిల్స్ రమేష్ గారి ఐడి నుండి వస్తున్నా అవి చేస్తుంది ఆరుష్ అని సరయుకు తెలుసు. ఒకసారి తనతో మాట్లాడాలి, పోట్లాడాలి, అడగాలి అని చాలా అనుకుంది. కానీ ఎందుకో తనని ఫేస్ చేయాలి అని లేదు సరయుకి. వేరే వాళ్ళ హస్బెండ్గా తనను చూడలేదు, అలానే వేరే వాళ్ళతో పెళ్ళైనా తన లవర్గా అనుకోలేదు. అందుకే ఆరుష్ ఎక్కడ ఉన్నది తెలుసుకోవాలని ప్రయత్నించడం లేదు. ఇప్పుడు ధ్రువతో కూడా గొడవ పడడం మానేసింది. తిట్టినా అరిచినా ఏం చేసినా ధ్రువ రాకుండా ఆపలేదు అని అర్థమయ్యి కామ్గా ఉంటుంది సరయు. ధ్రువ మాత్రం తనకెంత వర్క్ ఉన్నా సరయును డ్రాప్ చేయడం, పిక్ చేసుకోవడం, హాలిడేస్లో కూడా వదలకుండా వెంటే ఉండటం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు తనను బయటకు తీసుకువెళ్ళడానికి వచ్చిన ధ్రువ వైపు చూసి నిన్నొకటి అడగనా ధ్రువ అంది సరయు. ఆ అడుగు అన్నాడు ధ్రువ. నువ్వు నా దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంది. అంటే అర్థం కాలేదు నాకు అన్నాడు ధ్రువ.
అంటే నీకు తెలుసు నాకు బావ అంటే ఇష్టమని. ఇష్టం అంటే చిన్నదవుతుంది పిచ్చి అని. అయినా బావ హెల్త్ బాగోలేదు అన్నప్పుడు ఎందుకు నా దగ్గరే ఉన్నావు? ఇప్పుడు కూడా నేను తిట్టినా వద్దు అన్నా ఎందుకు నా వెనక తిరుగుతున్నావు? నువ్వు ఎంత బిజీగా ఉంటావు అన్నది నాకు తెలుసు. అలాంటిది నీ ప్రాక్టీస్ అంతా వదిలేసి నీ కెరీర్ నాశనం చేసుకుంటూ నా కోసం ఎందుకుంటున్నావు? నిన్ను అస్సలు ఇష్టపడని అమ్మాయి కోసం నువ్వు ఇలా చేస్తున్నావు అంటే అర్థమేంటి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ధ్రువ అంది సరయు. తను అడిగిన దానికి ధ్రువ డీప్గా బ్రీత్ తీసుకొని అసలు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తేనే మనం వేరే వాళ్ళను కేర్ తీసుకోవాలా? ఒకటి చెప్తున్నాను విను. నీకెప్పుడూ చెప్పలేదు కదా, నాకు నువ్వంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఇష్టం. కానీ అప్పటికే నువ్వు ఆరుష్తో క్లోజ్గా ఉండేదానివి. అది లవ్ అని అర్థమయ్యేసరికి మీరిద్దరూ కూడా లవ్లో ఉన్నారు అని అర్థమయ్యింది. నా మనసులో ఉన్నది మీకు చెప్పాలి అని ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు చెప్తే నమ్ముతావో లేదో కానీ నాకు ఆరుష్ పక్కన నిన్ను చూసి చూసి ఎంత అలవాటైపోయింది అంటే నేను జెలసీ పడటం కూడా మానేశాను. నేను మీకు కొంతకాలం దూరంగా వెళ్ళిపోతే బాగుంటుంది అని వేరే వెళ్ళాను. కానీ ఎక్కడికి వెళ్ళినా మీ ఆలోచనలు వదలవు అని అర్థమయ్యింది. నీకో ఫన్నీ థింగ్ తెలుసా? నీకోసం ఆలోచించి ఆలోచించి నీతో పాటు ఆరుష్ కూడా నాకు ఇష్టమైపోయాడు. మనం కోపమైనా ఆలోచిస్తూ ఉంటాం కదా, అలా అనుకో. మీకు ముఖ్యంగా ఆరుష్కి తెలియకుండా ఉండి ఉంటే నేనెప్పటికీ నా లవ్ గురించి చెప్పేవాడిని కాదు. ఎప్పటికి కూడా ఇలానే ఉండేవాడిని. ఒకప్పుడేమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నా నీ నుండి చాలా. నువ్వు ఆరుష్ని మర్చిపోవాలి అని నేను కోరుకోవడం లేదు. కోరుకోను కూడా. కానీ నాకు కూడా నీ లైఫ్లో ప్లేస్ ఉండాలి అనుకుంటున్నాను. తను నీ మొదటి లవ్ కావచ్చు, కానీ నీ ఆఖరి లవ్ నేను కావాలి. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను కానీ ఎప్పటికీ వదలను నిన్ను. నేను అస్సలు నాకు దక్కదు అనుకున్న అదృష్టం నాకు దక్కితే వదులుకునే అంత పిచ్చివాడిని కాదు. డైరెక్ట్గా దొరికిన వస్తువు కానీ ప్రేమ కన్నా మనకు అస్సలు దొరకదు అని దేనికోసం అయితే మనం ఏడ్చి ఇంకా మనకు దక్కదు అనుకున్నాక ఆ ప్రేమ కానీ ఆ వస్తువు కానీ మనిషి కానీ మళ్ళీ మనకు దక్కితే దాని మీద ఇంకా లవ్ పెరిగిపోతుంది. నేను ఇప్పుడు ఆ స్టేజ్లోనే ఉన్నాను. నా కెరీర్, నా ఫ్యూచర్ ఏదైనా నువ్వు లేకపోతే నాకు వద్దు అనిపిస్తుంది. నేను వర్త్ డాక్టర్ అయితే నా ప్రాక్టీస్ ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. మనీ అంటావా, చాలా వాటికన్నా నాకు అది పెద్ద ఇంపార్టెంట్ కాదు, ముఖ్యంగా నీకన్నా. సో నన్ను ఎలా వదిలించుకోవాలి అని వదిలేసి నాకు కొంచెం స్పేస్ ఎలా ఇవ్వాలి అని ఆలోచించు. ట్రస్ట్ మీ, నువ్వు కొంచెం స్పేస్ ఇస్తే చాలు, మొత్తంగా నిన్ను ఆక్యుపై చేసేస్తాను.
ట్రస్ట్ మీ అని దగ్గరగా వచ్చి సరయు కళ్ళలోకి చూస్తూ తన ఫోర్ హెడ్ మీద హెయిర్ సెట్ చేస్తూ చెప్పాడు ధ్రువ. అతని ఊపిరి తగలగానే వెనక్కి జరిగింది. అది చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు ధ్రువ. ఆరుష్ తనకు చిన్నప్పటి నుండి తెలిసి ఉండటంతో, అదే కాక ఆరుష్ తనకు అంత దగ్గరగా మాట్లాడినా అది ముందు నుండి ఉన్న ఎఫెక్షన్ అన్నట్టే ఉండేది కానీ ఇంకా వేరే ఫీలింగ్ అనిపించేది కాదు. కానీ ఈరోజు ఫస్ట్ టైం ధ్రువ చూపు, మాట, ఇంకా తను అంత దగ్గరగా ఉండటంతో ఎలానో అనిపించింది సరయుకి. తను వెళ్ళాక అక్కడే మంచం మీద కూర్చొని ధ్రువ చెప్పిందంతా ఆలోచిస్తూ ఉంది సరయు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.